మీకు పద్యాలు తెలుసు. ఇది విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఈ చోటనే ఈ చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము, కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే. ఈ చోటనే భూములేలు రాజన్యుల అధికార బుద్ధి కలం తరిచే. ఈ చోటనే లేత ఇల్లాలి, లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు, నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. ఈ చోటనే గట్టి పేరెన్ని కన్గన్న చిత్రలేఖకుని కుంచెయ నశించే. ఇది పిశాచులతో నిటలక్షణుడు నిటలక్షణుడు గచ్చ కదలిచి యోడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత, తీక్షణము దుష్టులయ అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనంబో. ఆ ఆ ఆ Thank you, thank you. నాకు ఎంత మంచి గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి మేక్ గ్రూప్ సభ్యులందరికీ మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మా అన్నయ్య గారికి, రెడ్డి భూషణ్ రావు గారికి మరీ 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 కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఆయనకి. నా యొక్క నిజంగా ఎంతమందికి పరిచయం చేసినందుకు మా అన్నయ్యకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎంతమంది మంచి వ్యక్తులను అందరినీ నాకు పరిచయం చేసినందుకు అన్నయ్యకి మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు, పాదాభివందనాలు చేస్తాను మా అన్నయ్యకి.
అయిపోయిందా? మరొక పద్యం, మరొక పద్యం.
అయ్యో ఉంది.
అమ్మ, అంతము లేని భవనం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమ్మా, అమ్మా,
ఓకే, మరి మీ చక్కటి పర్ఫార్మెన్స్కి మీ మిమ్మల్ని అభినందిస్తూ మరి కొంతమంది ఎన్ఎస్ఎన్ కరుణ గారు మీకు రెండు వందల రూపాయలు, అలాగే ఎస్బి సింహాచలం గారు రెండు వందల రూపాయలు, మరి గారి ఆనందరావు గారు, అలాగే చౌదరి మహా సత్యబాబు గారు రెండు వందల రూపాయలు మీకు, వావులపల్లి గోవిందరావు గారు కూడా ఎంత రెండు వందల రూపాయలు మీకు సభముఖంగా ఇస్తున్నాం.
వావిలపల్లి గోవిందరావు రెండు వందలు
అలాగే మరి పొట్నూరు దుర్గారావు గారు కూడా మరి thank you so much ma'am for your beautiful performance.
తగిలించండి. మొత్తం గుడ్డే గుడ్డే కావాలి ఎవరైనా వచ్చి ఇచ్చండి, పేరు రాయండి.
Okay, మరి పాలవెల్లి సత్యనారాయణ గారు రెండు వందలు, యాంకర్ గారు కూడా సరే, thank you thank you sir. Mullapudi Shamantharao గారికి మరొకసారి thank you so much. మరి ప్రతి ఒక్కరికి కూడా. సరే సరే, thank you.
చీరకు వంద రూపాయలు.
నాకు కూడా ఉందంట, మా పాప మా మదర్కి నాకా. సరే,
అమ్మా, చిన్న రిక్వెస్ట్, అంతము లేని
అక్కడ పేరు తీసుకోండి.
అది ఇది కాడ్సీను ఏ పద్యం
కోట సన్యాసరావు గారు, వారణాసి సన్యాసరావు గారు మరి మిమ్మల్ని అభిమానిస్తూ వంద రూపాయలు.
అలాగుండు ఇక్కడ.
వారణాసి లక్ష్మణరావు గారు thank you sir. ఇంకా సార్ తీసుకొస్తే నేమ్స్ నేను ఓకే.
ఇదన్నీ సరే, మరి దీని పక్కలే కాలేదు.
అలాగే దుప్పాల పాపనాయుడు గారు కౌన్సిలర్ గారు ఐదు వందల రూపాయలు మిమ్మల్ని అభినందిస్తూ ఇస్తున్నారు. Vennapu Venkataramana army retired, okay మూడు వందల రూపాయలు. ఉపేంద్ర గారు రెండు వందల రూపాయలు.
గ్వాలేడు
దాలై మేషారు వంద రూపాయలు.
ఆర్టీసీ ప్రసాదరావు గారు రెండు వందల రూపాయలు. పొట్నూరు యాంకర్ గారు thank you so much. Potnuru Durgarao గారు thank you so much sir once again. Ravanaji గారు వంద రూపాయలు. మరి మేడం గారికి ఇస్తున్నాను. Thank you ma'am, sorry thank you ప్రతి ఒక్కరికి కూడా. ఇంకా సో అనౌన్స్ చేసిన ఇచ్చిన ఓకే. పిసి నాయుడు గారు కెప్టెన్ గారు రెండు వందల రూపాయలు. ఇంకా ఉన్నాయండి పాటలు పాడిస్తున్నారు భూషణ్ రావు గారు మీరు కొంచెం.
మేస్టర్ మళ్ళీ రాసి రాయి మళ్ళా రాసి పేపర్ రాసి
సిహెచ్ సిహెచ్ వెంకట్రావు గారు పెద్దలు పూజలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇప్పటి వరకు నాకు ఇస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున.
మరింకే పేపర్ రాసి సరిపోతుంది. పద్యాలు అవుతుంది కొంచెం.
అక్క స్టార్ట్ చేయి.
ఓయ్ ఓయ్ పేపర్ పేపర్ రాయి పేపర్ ఈ లోపు.
నన్ను నువ్వే నువ్వే.
మేడం మేడం గారు మీరు అన్నది తర్వాత అంటాను, సార్ అడిగేశారు వెనక ముందు. ఈ దేహం ఉన్నంత వరకు, ఈ దేహం ఉన్నంత వరకు ఇది నాది అది నాది అని ఊరక ఊరక వాపోవచ్చుండు. అంతములేని ఈ భువనమందు జనించిన, అంతములేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. ఆ బాటసారులే బాటసారులే కాంత పుత్ర పౌత్రులు బాటసారులే. కాలము తీరిన జీవి జీర్ణమో వంత విధంబున విడచిపోవుట తథ్యము. అనిత్య దేహమున్ అనిత్య దేహమున్ అంతములేని ఈ భువనముందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత ఎరుంగరు. ఆ ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి, ముదురు తమస్సులో మునిగిపోయిన క్రొత్త సమాధి, దాని మీద పై పొదల్ మిణుంగురున్ పురుగు పోలిక, మెణుకు మెణుకు మెణుకొంచు వెలుగుచున్న దివ్వే, ఆ దివ్వే ఆముదమును పోయిన సమసిపోవుటనే. అది దీపమందునా దీపమందునా కాదు, కాజాలదు, అది హృదయము సుమ్మి. నీచితనియంగత పుత్రికయే అభాగ్యయో, ఏ అభాగ్యయో. ఓ ఓ.
సరిపోదా?